Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ చాలా డీటెయిల్డ్గా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. అప్పుడప్పుడు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే ఎడిటోరియల్ ఆర్టికల్స్ని కూడా ట్రాన్స్లేట్ చేస్తూ ఉన్నాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియోను నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలి అనుకుంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఎప్పటికప్పుడు నేను అప్డేట్ చేసే అప్డేట్లను పొందుతూ ఉండండి. ఆ లింక్ను క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి, అలాగే మీరు నాతో మాట్లాడాలి అని అనుకుంటే ఇక్కడ నా ఛానల్లో ఉండే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్కి మీ కాంటాక్ట్ నంబర్ షేర్ చేస్తూ మెయిల్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను. ఎవరైతే నా ఛానల్లో సభ్యత్వం తీసుకున్నారో వారికి నా యొక్క వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే నా ఛానల్లో సభ్యత్వం తీసుకోవడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే యాడ్ చేస్తాను. లింక్ ద్వారా కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. అలాగే నా యొక్క జీమెయిల్ ఐడిని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు సభ్యత్వం తీసుకున్న తర్వాత నాకు మీ కాంటాక్ట్ నెంబర్ తెలియజేస్తూ మెయిల్ చేయండి. చూడండి, ముందుగా headlines. Mental health, cyber crimes, climate change are threats to human rights, says Murmu. Mental health అంటే మానసిక ఆరోగ్యం, సైబర్ క్రైమ్స్ అంటే సైబర్ నేరాలు, క్లైమేట్ చేంజ్ వాతావరణ మార్పు, ఆర్ థ్రెట్స్, ఆర్ అనేది ఇక్కడ వెర్బ్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సబ్జెక్ట్ అనేది mental health, cyber crimes, climate change. ఈ మూడు ఉన్నాయి కాబట్టి, అంటే ఒకటి కంటే ఎక్కువ ఉన్నాయి, ప్లూరల్లో ఉన్నాయి, అంటే బహువచనంలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఆర్ అనే వెర్బ్ రావడం జరిగింది. అదే సింగులర్ ఏకవచనం ఉంటే ఈజ్ అని వెర్బ్ వస్తుంది. ఉదాహరణకు మెంటల్ హెల్త్ కేవలం ఒకటే ఉంటే మెంటల్ హెల్త్ is threat అని ఉంటుంది, లేదా సైబర్ క్రైమ్స్ is threat అని ఉంటుంది, లేదా క్లైమేట్ చేంజ్ is threat అని ఉంటుంది. ఇలా గమనించాలి. థ్రెట్స్ అంటే ముప్పు. మానసిక ఆరోగ్యం, సైబర్ నేరాలు, వాతావరణ మార్పులు ముప్పు. వేటికి ముప్పు? టు హ్యూమన్ రైట్స్, మానవ హక్కులకు ముప్పు. సేస్ ముర్ము, ముర్ము అన్నారు. ఇక్కడ ముర్ము అనేటటువంటి వ్యక్తి సింగులర్ కాబట్టి ఇక్కడ ఏ ఒక్క వచనంలో రావడం జరిగింది. ఇలాంటివి గమనించాలి, చాలా చాలా ఇంపార్టెంట్. మీకు హెడ్లైన్కి సంబంధించినటువంటివి కానీ లేదంటే వివరాల్లో కానీ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే President Draupadi Murmu on Tuesday said that business leaders must ensure the growing gig economy did not adversely impact the mental health of gig workers. చూడాలి, ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము అంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు సెడ్ అన్నారు. ఇక్కడ సెడ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని business leaders must ensure, business leaders అంటే వ్యాపార నాయకులు, మస్ట్ ఎన్ష్యూర్ అంటే తప్పకుండా నిర్ధారించుకోవాలి. The growing gig economy అంటే పెరుగుతున్నటువంటి గిగ్ ఆర్థిక వ్యవస్థ. The growing అంటే పెరుగుతున్నటువంటి, గిగ్ ఎకానమీ ఆర్థిక వ్యవస్థ, did not adversely impact, did not adversely impact అంటే ప్రతికూలంగా ప్రభావితం చేయలేదు. Did not అంటే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, నెగటివ్లో ఉంది కాబట్టి did not రావడం జరిగింది. అదే భవిష్యత్తులో ఉంటే will not వస్తుంది, ప్రజెంట్ టెన్స్లో ఉంటే do not వస్తుంది. ఇలాంటివి గమనించాలి. అడ్వర్స్లీ అంటే ప్రతికూలంగా, ఇంపాక్ట్ అంటే ప్రభావం, ప్రతికూలంగా ప్రభావం చూపలేదు. The mental health of gig workers, gig వర్కర్ల మానసిక ఆరోగ్యాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేయలేదు. చూడ చూడాలి, ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, గిగ్ ఎకానమీ అంటే ఏంటి అని మీకు ఒక సందేహం రావచ్చు. అంటే దీన్ని తెలుగులో కాంట్రాక్ట్ ఆర్థిక వ్యవస్థ లేదా తాత్కాలిక ఉద్యోగులు లేదా తాత్కాలిక ఉద్యోగ ఆర్థిక వ్యవస్థ అని కూడా చెప్పొచ్చు గిగ్ ఎకానమీ అంటే. గిగ్ వర్కర్స్ అంటే కాంట్రాక్ట్ పద్ధతిన ఉద్యోగం చేసేవారు లేదా తాత్కాలికంగా ఉద్యోగం చేసేవారిని గిగ్ వర్కర్స్ అంటారు. పెరుగుతున్నటువంటి గిగ్ ఎకానమీ గిగ్ వర్కర్ల మానసిక ఆరోగ్యాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేయలేదని నిర్ధారించుకోవాలి. Speaking at an event organized by the National Human Rights Commission N H R C on Human Rights Day, she described cyber crimes and climate change as New threats to human rights and emphasized the need to ponder the use of artificial intelligence, which has both good and bad impacts on human lives. Speaking అంటే మాట్లాడుతూ, ఎట్ అన్ ఈవెంట్ అంటే ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, ఎట్ అంటే ఇక్కడ లో అనే అర్థంలో వస్తుంది, లేదా ఒక కార్యక్రమం వద్ద. ఇక్కడ అన్ ఈవెంట్ అంటే ఒక కార్యక్రమం వద్ద మాట్లాడుతూ ఎవరు? రాష్ట్రపతి Droupadi Murmu. Organised by the National Human Rights Commission on Human Rights Day. Event organised అంటే నిర్వహించబడుతుంది, ఎవరి చేత? By the National Human Rights Commission on Human Rights Day. మానవ హక్కుల దినోత్సవ సందర్భంగా జాతీయ మానవ హక్కుల కమిషన్ నిర్వహించిన కార్యక్రమంలో, మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా జాతీయ మానవ హక్కుల కమిషన్ నిర్వహించిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, she described అంటే ఆమె అభివర్ణించారు. డిస్క్రైబ్డ్ అనేది ఇక్కడ వీ టూ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Cyber crimes and climate change అంటే సైబర్ నేరాలు మరియు వాతావరణ మార్పు యాజ్ కొత్త బెదిరింపులుగా అభివర్ణించారు. ఈ రెండు సైబర్ నేరాలు మరియు వాతావరణ మార్పులు, యాజ్ అంటే వలె లేదా గా, న్యూ థ్రెట్స్ అంటే కొత్త బెదిరింపులుగా లేదా కొత్త బెదిరింపుల వలె, టు హ్యూమన్ రైట్స్ మానవ హక్కులకు, మానవ హక్కులకు సైబర్ నేరాలు మరియు వాతావరణ మార్పు కొత్త బెదిరింపులుగా అభివర్ణించారు. అండ్ మరియు ఎంఫసైజ్డ్ నొక్కి చెప్పారు. ఇది కూడా వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The need to ponder the use of artificial intelligence. The need to ponder అంటే ఆలోచించవలసిన అవసరం ఉంది. The need అంటే అవసరం, టు పాండర్ అంటే ఆలోచించాల్సిన అవసరం ఉంది. The use of artificial intelligence అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం గురించి ఆలోచించిన అవసరం గురించి నొక్కి చెప్పారు. Which has both good and bad impacts on human lives. చూడాలి, ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే మానవ జీవితంపై మంచి చెడు ప్రభావాలను కలిగి ఉంటుందో అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which has, చూడాలి ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే వెర్బ్ రావడం జరిగింది. Which has అంటే కలిగి ఉంది, both good and bad impacts అంటే మంచి మరియు చెడు రెండు ప్రభావాలను కలిగి ఉంది.
ఇంపాక్ట్స్ అంటే ప్రభావాలు, ఆన్ హ్యూమన్ లైఫ్స్ మానవ జీవితాలపై. ఇలా మీరు ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండండి, టెన్సెస్ని అప్లై చేయండి. ఇంగ్లీష్ ఎందుకు రాదో చూద్దాం. మనం క్రమం తప్పకుండా ప్రతిరోజు ఇలాంటి న్యూస్ పేపర్ ఆర్టికల్స్ చదువుతూ, అలాగే ఇంగ్లీష్ న్యూస్ ఛానల్స్ వింటూ, అలాగే మారల్ స్టోరీస్ ఇంగ్లీష్ బుక్లను చదువుతూ ఉంటూ ఉంటే మీరు తప్పకుండా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. అలాగే cyber crimes and climate change are new threats to human rights. Cyber crimes cyber నేరాలు అండ్ మరియు క్లైమేట్ చేంజ్ వాతావరణ మార్పు ఆర్ న్యూ థ్రెట్స్ ఇవి కొత్త బెదిరింపులు లేదా కొత్త ముప్పులు అని కూడా చెప్పొచ్చు టు హ్యూమన్ రైట్స్ మానవ హక్కులకు. The digital era while being transformative has also brought with it complex issues such as cyber bullying, deep fakes, privacy concerns and the spread of misinformation. చూడాలి, the digital ఎరా అంటే డిజిటల్ యుగం. చూడాలి, ఇక్కడ కామా ఉంది ఎరా పక్కన, అలాగే ట్రాన్స్ఫర్మేటివ్ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం వైల్ బీయింగ్ ట్రాన్స్ఫర్మేటివ్ అనేది కేవలం డిజిటల్ ఎరాకు సంబంధించింది. డిజిటల్ ఎరా అంటే డిజిటల్ యుగం. వైల్ బీయింగ్ ట్రాన్స్ఫర్మేటివ్ అంటే రూపాంతరం చెందుతూనే, మళ్ళీ దేనికి కనెక్ట్ కావాలంటే the digital ఎరా తర్వాత ఇక్కడ హ్యాస్కి కనెక్ట్ కావాలి. ఈ వైల్ బీయింగ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఈ డిజిటల్ ఎరా సబ్జెక్ట్కి సంబంధించింది. The digital era has also brought with it complex issues such as cyber bullying, deep fakes, privacy concern and the spread of misinformation. Has also brought, the digital era అనేది సబ్జెక్ట్, ఇక్కడ హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్. ఆల్సో బ్రాట్ అంటే అది కూడా తీసుకువచ్చింది, రూపాంతరం చెందుతూనే అది తీసుకువచ్చింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The digital ఎరా అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బ్రాట్ అనేది వి త్రీ. కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. తీసుకువచ్చింది. విత్ it అంటే దానితో తీసుకువచ్చింది. కాంప్లెక్స్ ఇష్యూస్ అంటే సంక్లిష్టమైనటువంటి సమస్యలను. కాంప్లెక్స్ ఇష్యూస్ అంటే సంక్లిష్టమైనటువంటి సమస్యలు. సచ్ యాజ్ అంటే వంటివి. సైబర్ బుల్లీయింగ్ చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. సైబర్ బుల్లీయింగ్ అంటే మనల్ని ఆన్లైన్లో హెరాస్ చేస్తూ ఉండే వాళ్ళను సైబర్ బుల్లీస్ అంటూ ఉంటారు. సైబర్ బుల్లీయింగ్ అనేది ఒక ప్రాసెస్. ఇంటర్నెట్లో మనుషులు కనబడకుండా ఇతరులను వేధించే వాళ్ళను సైబర్ బుల్లీస్ అంటూ ఉంటారు. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. డీప్ ఫేక్స్ అంటే ఒక మనిషిని పోలిన మనిషిలా ఇంకొక ఫేక్ పర్సన్లను క్రియేట్ చేసి వీడియోలు సృష్టిస్తూ ఉంటారు. అలాంటి వాటిని డీప్ ఫేక్స్ అంటారు. ప్రైవసీ కన్సర్న్స్ అంటే గోప్యత ఆందోళనలు. అండ్ మరియు the the spread of misinformation అంటే తప్పుడు సమాచారం వ్యాప్తి. డిజిటల్ యుగం రూపాంతరం చెందుతూనే సైబర్ బెదిరింపులు, డీప్ ఫేకులు, గోప్యత ఆందోళనలు మరియు తప్పుడు సమాచారం వ్యాప్తి వంటి సంక్లిష్టమైనటువంటి సమస్యలను కూడా తీసుకువచ్చింది. These challenges underscore the importance of fostering a safe, secure and equitable digital environment that protects the rights and dignity of every individual, the president said. These challenges అంటే ఈ సవాళ్ళు, అండర్ స్కోర్ అంటే నొక్కి చెబుతున్నాయి. ఈ అండర్ స్కోర్ అనేది వి వన్లో ఇవ్వడం జరిగింది. These challenges అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి అండర్ స్కోర్ అనేది వి వన్లో ఉంది. అదే ఇక్కడ ఛాలెంజ్ కేవలం ఒకటే ఒక ఛాలెంజ్ ఉంటే, ఏకవచనం ఉంటే అండర్ స్కోర్స్ అని చెప్పాల్సి ఉంది. ఈ సవాళ్ళు నొక్కి చెబుతున్నాయి. The importance of fostering a safe, secure and equitable digital environment. The importance అంటే ప్రాముఖ్యత, of fostering a safe, secure and equitable digital environment అంటే క్షేమకరమైనటువంటి, సురక్షితమైనటువంటి మరియు సమానమైనటువంటి డిజిటల్ వాతావరణాన్ని పెంపొందించడం వంటి యొక్క ప్రాముఖ్యతను ఈ సవాళ్ళు నొక్కి చెబుతున్నాయి. ఫాస్టరింగ్ అంటే పెంపొందించడం, సేఫ్ క్షేమకరమైనటువంటి, సెక్యూర్ అంటే సురక్షితమైనటువంటి, అండ్ మరియు ఈక్విటబుల్ డిజిటల్ ఎన్వైర్న్మెంట్ సమానమైన డిజిటల్ వాతావరణాన్ని, that protects అంటే రక్షిస్తుంది, the rights and dignity of every individual ప్రతి వ్యక్తి యొక్క హక్కులు మరియు గౌరవాన్ని కాపాడుతుంటాయి. ప్రొటెక్ట్స్ అంటే రక్షిస్తుంది, the rights హక్కులు, అండ్ మరియు డిగ్నిటీ ఆఫ్ ఎవ్రీ ఇండివిజువల్ అంటే ప్రతి వ్యక్తి యొక్క గౌరవాన్ని కాపాడుతుంది. The president said అంటే రాష్ట్రపతి అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.